ఇండియాలో అయితే మోల్డింగ్ వేసిన తర్వాత ఒక కనీసం పదహైదు రోజులన్నా స్టాప్ చేస్తారు. నీళ్ళు అయితే బాగా క్యూరింగ్ అయితే చేస్తారు. kuwait లో మోల్డింగ్ వేసిన తర్వాత అయితే వెంటనే అయితే పిల్లర్లు స్టార్ట్ చేస్తున్నారు. వీళ్ళు మోల్డింగ్ కి అయితే క్యూరింగ్ అనేది అస్సలు లేదు. ఒక రోజు అయింది మోల్డింగ్ వేసి, మరుసటి రోజు వచ్చి వీళ్ళు అయితే పిల్లర్ బాక్స్ అనేది ఫిట్ చేస్తున్నారు. వాళ్ళు ఎలా ఫిట్ చేస్తారో మీకు అయితే చూపిస్తాను చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కొత్త వాళ్ళు చూస్తుంటే ఫాలో చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే పెడతా ఉంటాను. ఇతన్ని మేస్త్రి చూడొచ్చు. నాలుగో ఫ్లోర్ అయితే పిల్లర్లు అనేది ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు చెక్క బాక్సులతో. మీకు చూపిస్తాను ఎలా ఫిట్ చేసినారో చూడండి. ఇలా అయితే ఫిట్ చేస్తున్నారు చెక్క బాక్సులతో. ఇక్కడ డైరెక్ట్ స్లాబ్ లెవెల్కి అయితే పిల్లర్లు అనేది లేపేస్తారు. మొదలు ఎక్కడైతే స్టాప్ చేయరు. దానిపైన అయితే ప్లింత్ బీమ్ అనేది వస్తుంది రెండు అడుగులు. ఇండియాలో అయితే మోల్డింగ్ వేసిన తర్వాత ఒక కనీసం పదహైదు రోజులన్నా స్టాప్ చేస్తారు. నీళ్ళు అయితే బాగా క్యూరింగ్ అయితే చేస్తారు. ఇక్కడ అసలు నీళ్ళు అనేది పట్టరు వీళ్ళు. మోల్డింగ్ వేసేటప్పుడు లిక్విడ్ అనేది కలుపుతారు కాంక్రీట్లో.